ఈ వీడియో చూసే ముందు శ్రీం అని కామెంట్ చేయండి. మన శాస్త్రం ప్రకారం కొన్ని ఏకాదశిలు ఎంతో విశిష్టతను కలిగి ఉన్నాయి. అందులో భీష్మ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి, పాప విమోచన ఏకాదశి. ఈ నిర్జల ఏకాదశి ముక్కోటి ఏకాదశి కన్నా కూడా ఈ నిర్జల ఏకాదశి ఎంతో విశిష్టత కలిగి ఉంది. ఈ ఏకాదశి రోజు ఆ భగవంతుణ్ణి ఆరాధించడం వల్ల లక్ష్మీనారాయణల పరిపూర్ణ అనుగ్రహం మీకు లభిస్తుంది. ఈ నిర్జల ఏకాదశి పూజ ఏ విధంగా చేయాలి అనేది ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఏకాదశి పూజ చేయడానికి ముందు రోజు అంటే దశమి రోజు సాయంత్రం తల స్నానం చేసి పూజా గదిని ఎంతో శుభ్రంగా చేసుకుని విష్ణుమూర్తి స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని కాని రాముణ్ణి కాని ఎవరినైనా ఆరాధించి రేపు ఏకాదశి రోజు నిర్జల ఏకాదశి పూజ చేయాలి అనుకుంటున్నాను, నన్ను ఆశీర్వదించు తండ్రి అని ఆ భగవంతుణ్ణి నమస్కరించి దీపాన్ని వెలిగించి ఏమైనా పండ్లు నివేదనగా చేయాలి. ఆ నివేదించిన పండ్లు ఈరోజు రాత్రి భోజనం చేయకుండా ఆ పలహారాన్ని స్వీకరించాలి. మంచం మీద పడుకోకుండా నేలపైన పడుకు బ్రహ్మచర్యాన్ని పాటించాలి. ఏకాదశి రోజు ఉదయం తెల్లవారుజామునే నిద్రలేచి ఇంటిని ఎంతో శుభ్రం చేసుకుని ఇంటి ముందు ముగ్గు వేయాలి. ఇంటికి తోరణాలు కట్టుకుని గడపని పసుపు కుంకుమలతో అలంకరించాలి. మీరు స్నానం చేసే నీటిలో గోమూత్రం కాని పసుపు కాని ఒక తెల్లని పుష్పాన్ని కాని ఉంచి స్నానం చేయడం వల్ల అది పవిత్ర స్నానం కిందికి వస్తుంది. స్నానం చేసిన తర్వాత కొత్త బట్టలు అనగా పసుపు రంగు కాని తలుపు రంగుగాని వస్త్రాలను ధరించి పూజా గదిలోనే విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని ఎర్రని పూలతో, గులాబీలతో, గంధం కుంకుమలతో ఆరాధించాలి. విష్ణుమూర్తిని ఆరాధించే సమయంలో ఆవు నెయ్యి కాని లేదా నువ్వుల నూనెతో గాని 3 వత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. ఆ లక్ష్మీదేవికి కుంకుమార్చన చేయాలి. విష్ణు సహస్రనామం పఠించాలి. ధూప దీపాన్ని సమర్పించాలి. సాయంత్రం సమయంలో గోమాతలో ముక్కోటి దేవతలు కొలువుంటారు. అందుకని సాయంత్రం సమయంలో గోమాతను పూజించాలి. మరలా సంధ్యా సమయంలో ఆ భగవంతుని ముందు ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించాలి. ఈరోజు మీ దగ్గరలో ఉన్న విష్ణుమూర్తి దేవాలయానికి వెళ్లి 11 ప్రదర్శనలు చేస్తే మీకు విశేషమైన విష్ణుమూర్తి అనుగ్రహం మీకు లభిస్తుంది. ఈరోజు రాత్రి జాగరణ చేయడం వలన ఆ లక్ష్మీదేవి అనుగ్రహం మీకు లభిస్తుంది. మరుసటి రోజు ఉదయం ద్వాదశి రోజు మీ చేతనైనంత పిండి వంటలు 1 లేదా 3 పిండి వంటలు చేసి విష్ణుమూర్తికి నివేదనగా సమర్పించాలి. ఈరోజు ఎవరైనా ఒక బ్రాహ్మణుడికి స్వయంపాకం ఇవ్వడం వల్ల మీకు విశేషమైన పుణ్యఫలితం లభిస్తుంది. ఈ ద్వాదశి రోజు ఎవరినైనా ఒక్కరిని లేదా ముగ్గురిని మీ ఇంటికి అతిథిగా పిలిచి వారికి భోజనం వడ్డించిన తర్వాత మీరు ఈరోజు భోజనం చేయడం వల్ల మీకు ఏకాదశి పుణ్య ఫలితం సంపూర్ణంగా లభిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.